నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ప్రజలకు ఆహ్లాదాన్ని పంచాల్సిన పార్కులు అధ్వానంగా తయారవడంతో అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని హెచ్ఏఎల్ పార్కును స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి సందర్శించారు. హెచ్ఏఎల్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు రాంబాబు దగ్గర ఉండి విరిగిపోయిన పిల్లల ఆట వస్తువులను, చెత్తను, నిరుపయోగంగా మారిన బోరుబావిని, అధ్వానంగా మారిన బాత్రూంలు, వాష్ బేషన్, మంచినీటి సమస్యతో కరువైన పచ్చదనాన్ని చూపించారు. దీనిపై అధికారులను పిలిచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇంత అధ్వానంగా మారితే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. జీహెచ్ఎంసీ ఆయా విభాగాల మధ్య సమన్వయ లోపంతో ఎవరికి వారు పార్కును గాలికి వదిలేశారని మండిపడ్డారు. రోజువారీగా శానిటేషన్ సిబ్బందితో క్లీన్ చేయాల్సిన అవసరం ఉన్నందుకు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. పార్కును డ్రైనేజ్ అవుటెట్ లేదని స్థానికులు చెప్పడంతో ఇంజనీరింగ్ అధికారులు తక్షణమే డ్రైనేజీ అవుటెట్ను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పార్కు ముందు టీ స్టాళ్లు, చిరు వ్యాపారం తొలగించాలని, రాత్రి సమయంలో ఎలాంటి అసాంఘిక చర్యలు జరగకుండా పెట్రోలింగ్ జరిగేలా చూడాలని అధికారులకు సూచించారు. బోరుబావిలో మోటార్ను బిగించి నీటి ఇబ్బంది లేకుండా చేయాలని తెలిపారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలని ఈఈకి సూచించారు. సీసీ కెమెరా ఏర్పాటు అనేది కాలనీ అసోసియేషన్ వారే ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. ఎంతో మందికి ఆహ్లాదాన్ని ఇస్తున్న హెచ్ఏఎల్ పార్కు నిర్వహణపై తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని, మరోసారి పార్కుపై ఫిర్యాదులు వస్తే సహించలేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరేందర్ గౌడ్, ఇర్వాన్, మేకల హరినాథ్, బాలరాజు, నాగేష్ ముదిరాజ్, రాజు గౌడ్, మక్కల సత్యనారాయణ, కనకదాస్, మల్లేష్ యాదవ్, Dandugula Ramesh, Madhukar, Byagara Narasimha, Ramesh, Raju, Giri, EE Govardhan, EE Asha, water works manager Teja, work inspector Srikanth, entomology supervisor Swamy, division president Irfan Bhai, division general secretary Mekala Harinath, BRS party senior నాయకులు Narendra Goud, Makkala Narasingarao, retail market chairman Makkala Satyanarayana, Syed, 119 division BRS party senior నాయకులు మట్టిసీను, పోచయ్య, రాజు గౌడ్, ఉదయరాణి మరియు ఇతర సీనియర్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏమీ ప్రాబ్లమ్స్ లేవండి, మేమే పని చేయట్లేదు సరిగా. మీరు మీ పని చేసేసారు, శాంక్షన్ చేయించారు, మొత్తం బ్యూటిఫుల్ గా చేశారు, కానీ మెయింటెనెన్స్ మాత్రం లేదు.
ఈ రోజు జర కొద్దిగా నీట్గా ఉందండి. రోజు అసలు ఏమీ లేదు. నీట్నెస్ ఏం చెప్తుందో కూడా వాళ్ళు ఎవరో.
మీ మీద కంప్లైంట్ లేదండి మాకు. మేమే సరిగా పని చేయట్లేదు, మేము సరిగా చూసుకుంటున్నాం.
వాషింగ్ మెషిన్ అండి, ఏం పని చేయట్లేదు, అన్ని స్మెల్. అది తీసేసి ఏదైనా అక్కడ ఒకటి ఉంది కానీ దాంట్లో ఏం వాటర్ రావట్లేదు, కరెక్ట్ మెయింటెనెన్స్.
మొత్తం టాయిలెట్స్ క్లీన్ చేయట్లేదు ఒకటే సరే, మొత్తం పెట్టాం. ఇది దీనికి అసలు డ్రైనే లేదండి.
మున్సిపల్ ఆఫీసర్స్ మీరు ఎవరు అనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. మేము లక్షల కోట్ల రూపాయలు పెట్టి మేము డెవలప్ చేస్తే మీరు పాడు చేసుకుంటూ పోతే ఎట్లమ్మా చెప్పు. మీరు లెటర్ రాయండి, మా చేత కాదు మేము చేయలేమని చెప్పి లెటర్ ఇవ్వండి నాకు. మీ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, అన్నీ ఒకటే డిపార్ట్మెంట్ కదా, అంతా జెర్సీ కిందనే పనిచేస్తారు కదా. మరి మీ జెర్సీకి లెటర్ ఇవ్వండి. ఏంటమ్మా కింద పడ్డది కూడా కనపడతలేదు. వీడిని 15-20 మంది వర్కర్స్ లోపల ఉన్నారు. వాచ్మెన్ పెట్టారు, వాచ్మెన్ జీతం ఇస్తారు కదా. మరి మనకు లోపల కడిగే అధికారం మనకు లేదా? నేను కడగను, నాకు సంబంధం లేదు. మరి ఎవరు కడగాలి? జవాబు లేకపోతే ఎట్లమ్మా? ఏం గవర్నమెంట్ తెచ్చుకున్నారమ్మా? దరిద్రమైన గవర్నమెంట్ తెచ్చుకున్నారు, నాశనం చేస్తున్నారు, మొత్తం పార్కులను నాశనం చేస్తున్నారు. ఎంత కోట్లు పెట్టి ఖర్చు పెట్టి తెచ్చి పెడితే మీరు అందరూ రెస్పాన్స్ లేకపోతే ఎట్లా? లేదా రెస్పాన్సిబిలిటీ ఎవరు క్లీన్ చేయాలి, ఎవరు ఉండాలి, ఎవరు చేస్తారు డైలీ? ఇంత మంచిగా చేసేసి పాడు చేసుకోవాలి. ప్రజల పైసలు అవి, మన పైసలు కావు కదా. పిల్లలు ఆడుకుంటారు అంటే ఆడుకున్నారు, పిల్లలు ఉంటారు. అందరు పిల్లలేమో అది దూకేస్తారు, ఇది చేస్తారు. పిల్లలు చిన్నపిల్లలకి ఏం తెలుస్తారు, ఖచ్చితంగా చేస్తారు. అన్ని పార్కులు చేస్తారు, ఇక్కడ చేస్తారు, చేయరు కదా.
మెయింటైన్ అంటే పార్క్ మెయింటెనెన్స్ చూస్తారు మొత్తం ఇక.
ఆ పార్క్ మెయింటైన్ చేస్తారు. బాత్రూమ్ చూసే జిహెచ్ఎంసీ కదా,
అదే మొత్తం డిపార్ట్మెంట్ ఒక్క దగ్గర ఉంటుంది, కోఆర్డినేట్ చేసుకొని చేసుకోవాలి.
మరి ఎవరు చూస్తారు?
దానికి చెప్పేది ఉంటుంది, అర్థం కాదు.
ఎన్ని వాట్సాప్లలో వస్తున్నాయమ్మా రోజు దీని మీద. చేయకపోతే జవాబు లేదండి, సపోర్ట్ అని చేయండి, లేకపోతే
యువతల ప్యానల్ లేదు, పిల్లలు పడ్డారు, చేతులు ఎరగొట్టుకున్నారు.
మార్పిచ్చేసారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.